మధు గారు, ఇప్పుడు కొత్తగా నిన్న Paritala Sunitha గారు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం జరిగింది. పరిటాల రవి గారి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉంది అని. సో ఇప్పుడు ఆవిడ మాటలను బట్టి చూస్తే, అక్కడ జరుగుతున్న పరిణామాలను చూస్తే మళ్ళీ కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి గారు పూనుకున్నారా అనే ఆలోచనే వస్తోంది. సో ఇది ఆయన మరి ఎంతవరకు వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుందంటారు? రాజకీయం కోసం ఇలా మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇది ఒక వినాశకరమైనటువంటి పరిస్థితి. ఈ దేశానికి స్వతంత్రం కావాల్సినప్పుడు కూడా ఎంతోమంది వీరులు ధీరులు ఏకతాటి మీదకి వచ్చి పోరాటం చేశారు. స్వాతంత్రం వచ్చే సందర్భంలో బ్రిటిష్ వాళ్ళు పోతా పోతా ఒక చిచ్చు పెట్టిపోయారు. భారతదేశాన్ని ఏమో సెక్యులర్ దేశంగా, పాకిస్తాన్ ఏమో మత దేశంగా, అంటే ప్రశాంతంగా ఉండకూడదు భారతదేశం అందుకని చెప్పి రెండు సిద్ధాంతాలు మన మీద రుద్ది అప్పటి బ్రిటిష్ పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి మనకు స్వతంత్రం ఇచ్చారు. అర్థమైందా? దాని ఫలితంగా ఏమైంది? నలభై ఏడు లక్షల మంది భారతదేశ పౌరులు అనాథలైపోయారు. పన్నెండు లక్షల మంది రక్త తర్పణం సింధు నది లోయలో ప్రవహించింది. దాని ఫలితమే ఇప్పుడున్నటువంటి ఒక చట్టం, అంటే ద్విజాతి సిద్ధాంతం. సేమ్ ఆ సందర్భాన్ని మనం పురస్కరించుకొని రాజకీయంలో అధికారం కోసం, అధికార మోహంతో, ధన వ్యామోహంతో, అధికార మోహంతో ఒక మనిషి ఆడుతున్న వికృత క్రీడ అన్నమాట ఇది. దానికి మతాన్ని అడ్డం పెట్టుకుంటాడు, కులాన్ని అడ్డం పెట్టుకుంటాడు. ఇది ఈనాటి సంఘర్షణ కాదు. వాళ్ళ తండ్రి కాంగ్రెస్లో ఉన్నప్పుడు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన్ని గద్దె దింపి ఈయన ముఖ్యమంత్రిని కావటం కోసం పాత బస్తీలో మత ఘర్షణలు సృష్టించి మారణ హోమం సృష్టించాడు. ఆ తర్వాత ఏం జరిగింది? నేదురుమల్లి జనార్దన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయటం జరిగింది. దీనికంటే ముందు ఇంకొక సంఘటన జరిగింది. అప్పుడు రంగా ఉండేవాడు విజయవాడ. రంగాని ఎవరు చంపారు అంటే రెండు కులాల మధ్య చిచ్చు పెట్టడం కోసం కాంగ్రెస్ నాయకులే రంగాన్ని హత్య చేపించి ఒక్కమ్మ కాపుల మధ్య చిచ్చు పెట్టేసి విజయవాడ విజయవాడని అగ్నిగుండం చేశారు. అది కూడా రాజకీయం కోసం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎనభై మూడులో పుట్టి ఏడు సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఆ పార్టీని తట్టుకోలేక కమ్మల కాపుల మధ్య చిచ్చు పెట్టి ఆ చిచ్చులో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత ఏం జరిగింది? చెన్నారెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. చెన్నారెడ్డిని ఉండనిచ్చినాడా? వెనక పక్కన పాత బస్తీల అల్లర్లు సృష్టించేసి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎక్కించారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డిని మెడికల్ కాలేజీలో కుంభకోణంలో ఇరికిచ్చి ఆయన్ని దింపేసి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రయత్నం చేస్తే అప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రి చేశారు. ఇది అప్పటి చరిత్ర, ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు మధ్య. అందుకని ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు వచ్చిండ్రు. తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు ప్రభంజనంలో మళ్ళీ ప్రతిపక్ష పార్టీ హోదా లేకుండా కేవలం ఇరవై ఆరు సీట్లకే పరిమితమైతే అప్పుడు రెండు వందల తొంభై నాలుగు సీట్ల ఉమ్మడి అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో ఉమ్మడి అసెంబ్లీలో ఇరవై ఆరు సీట్లకి కాంగ్రెస్ పార్టీ పండబెట్టారు. అటు తెలంగాణ గడ్డ మీద ఉన్న తెలుగు ప్రజలు, సీమాంధ్ర నేల మీద ఉన్నటువంటి వాళ్ళు. అక్కడికి అర్థమైందా? కాబట్టి తెలుగు ప్రజలు మళ్ళీ తేర్చుకున్నారు, మళ్ళీ అధికారంలోకి తెలుగుదేశం పార్టీని తెచ్చుకున్నారు. దాని తర్వాత ఏం చేశాడు, మళ్ళీ ఏదో విధంగా అధికారంలోకి రావాలని చెప్పి మళ్ళీ ఆయన కుయుక్తులు పన్నాడు. ఆ కుయుక్తులు కూడా మనకి ఇంక పనిచేయపోగానే తెలంగాణ జెండాని చిన్నారెడ్డి నాయకత్వంలో తొంభై తొమ్మిదిలో లేవనెత్తారు. తెలంగాణ వాదాన్ని పుట్టించారు ఆ రోజు. ఆ తర్వాత ఏం జరిగింది, మళ్ళీ ఏమైంది, రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి రిలయన్స్ వాళ్ళు మా అబ్బని చంపేశారు అని చెప్పి ఈయన ఒక ఆయన చెప్పుకొచ్చాడు, జగన్మోహన్ రెడ్డి. మా నాన్నని సోనియా గాంధీ రిలయన్స్ వాళ్ళు కలిసి మా నాన్న చంపేశారు. అదే రిలయన్స్ వాళ్ళకి ఏం చేశాడు, ఆయన ముఖ్యమంత్రి అవ్వంగానే రెడ్ కార్పెట్ పరిచి పరిమెళ్ళ నత్వాని అనే ఒక అతనికి రాజ్యసభ ఇచ్చారు. హైదరాబాదు మహానగరంలో భాగ్యనగరంలో రిలయన్స్ స్టోర్లన్నీ తగలబెట్టించారు, రాళ్లతో కొట్టించారు. తర్వాత ఇంకొక సంఘటన కూడా చెప్తాను. తునిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే తునిలో రైళ్లు తగలబెట్టించింది ఎవరు అంటే రాజ్యాధికారం మనుషులను చంపటానికి వెనకాడరు అనమాట. అంటే ఆ రాజ్యకాంక్ష అటువంటిది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే రాజ్యాధికారం ఉంటే మనం ఎంతైనా దోచుకోవచ్చు. అయిపోయిందా? కోడికత్తి కేసు ఎప్పుడు జరిగింది? ఎలక్షన్కు ముందు రెండు వేల పద్దెనిమిదిలో కోడికత్తి కేసు. ఒక దళితుడు చెయ్యని తప్పుకి ఐదున్నర సంవత్సరం జైల్లో ఉన్నాడు. ఇంకోటి గొడ్డల కత్తి, గొడ్డల వేటి ఆడేశారు, సొంత చిన్నాయన్నే పరలోకాలకు పంపించారు. గొడ్డలతో నరికి నరికి చంపి చంద్రబాబు నాయుడు చేతిలో ఇంత బొడుగు కత్తి పెట్టి నారావారి రక్త చరిత్రని రా టైటిల్ రాసుకున్నది ఎవరు అంటే రాజ్యం కోసం కన్న తండ్రిని చెరసాల్లో పెట్టి ఔరంగజేబు ఆ రోజు రాజ్యాధి రాజ్యాధినేత అయ్యాడు. ఔరంగజేబు కన్న తండ్రిని జైల్లో పెట్టి రాజ్యాధినేత అయ్యాడు. ఈడేం చేశాడు? కన్న తండ్రి మరణాన్ని శవం పక్కన పెట్టి సంతకాలు పెట్టించుడు ముఖ్యమంత్రి కావాలని. దానికి ప్రత్యక్ష సాక్షి బొత్స సత్యనారాయణ, తండ్రి కాని తండ్రి, నాకు తండ్రి లాంటి వాడు అని చెప్పిన ఆయనే నిదర్శనం. రెండోది ఏంది? ఆ కన్న తండ్రి మరణంతో ముఖ్యమంత్రి పదవి రాలేదని చెప్పి పినతండ్రిని నరికి నరికి చంపి రాజ్యాధికారంకి వచ్చాడు. నాడి ఔరంగజేబు పోలికలు పుష్కలంగా వీళ్ళు ఉన్నాయి. నేను అందుకే చెప్తాను, మనకి అసురులు ఉండేవాళ్ళు. రావణాసురుడు, బకాసురుడు, మహిషాసురుడు, నరకాసురుడు, వీళ్ళందరినీ మిక్సీ చేస్తే వాడే కలికాల జగనాసురుడు అని ఊరకంటాం దాని మాట. పురాణాల్లో అసురులకి దేవతలకి మధ్య జరిగినటువంటి సంగ్రామంలో ఆ నలుగురు కలిసి జాడీలేసి మిక్స్ చేస్తే వాడే ఈ కలికాల జగనాసురుడు. ఈ పులివెందుల పులకేసి, ఈ పులివెందుల పారంబోకోడు ఈడే ఈడే ఏకాదశి రెడ్డి అన్నమాట. కాబట్టి రాజ్యాధికారం కోసం వాడు మత మతాన్ని వాడతాడు, కులాన్ని కూడా వాడతాడు. ఎందుకంటే కులాన్ని వా వాడకపోతే, మతాన్ని వాడకపోతే ఇంకా కూడా జరగతాయి సార్. నేను చెప్తున్నాను, అంబేద్కర్ దా మెళ్ళో చెప్పులు దండలేపిస్తాడు, వాడే రాజశేఖర్ రెడ్డి విగ్రహాలు కూలగొట్టిస్తాడు. జరగబోయే ముచ్చట కూడా చెప్తుండా. అంటే అంబేద్కర్ మెళ్ళో వాడే దండలు చెప్పులు దండలు వేపించి దళితుల్ని రెచ్చగొడతాడు. పాస్టర్లని వాడే ఏటు వేపిస్తాడు. పాస్టర్లు భద్రంగా ఉన్నాడు, ఇమాములు పాస్టర్లు మీకు చేతులు ఎత్తి దండం పెడుతుండారా నాయన, వాడు కాలాంతుకుడు రా నాయన, వాడిని నమ్ముకున్నారంటే మేనత్తుంది కదా, ఒక ఆమె యమలారెడ్డి తిరుగుతుంది కదా, మనం దేవుని రాజ్యములో బతకాలని బోధనలు చేస్తుంది కదా, మన దేవుని యేసు రాజ్యము తెచ్చుకోవాలంటుంది. అంటే మనుషులు చంపేసి యేసు రాజ్యం తెస్తా తల్లే. అందువల్ల ఏంటంటే వీళ్ళు దేశద్రోహులుగా సంచరిస్తుండు కాబట్టి, ఒక ఆర్థిక ఉగ్రవాది కాబట్టి నేను మూడే మూడు రాజశేఖర్ రెడ్డి బొమ్మలు వాడే కోలగొట్టి, వాళ్ళ నాయన విగ్రహాలు వాడే కోలగొట్టి, ఏ చూడండి రాజశేఖర్ రెడ్డి బొమ్మలు కోలగొడుతుంది కూటమి ప్రభుత్వం అని రెడ్లతో రెచ్చగొడతాడు. రెండోది ఏంటంటే దళితులు రెచ్చగొట్టడానికి ఏం చేస్తాడు, అంబేద్కర్ విగ్రహాల మేళలో చెప్పులు దండలు వేపిస్తాడు. మూడోది ఏం చేస్తాడు, పాస్టర్లని నరికేసి క్రిస్టియన్లందరికీ నేను నీకు పెద్దన్న అంటాడు. చంపేది వాడే, దండేసేది వాడే, దండం పెట్టేది వాడే, పిండం పెట్టేది కూడా వాడే. కాబట్టి భద్రంగా ఉండండి రా నాయన, ఒక అరాచకవాది సంచరిస్తున్నానని మాత్రం చెప్పగలను.